ఏ స్ప్రింగ్ రాని చెప్పంటే మళ్ళీ నేనే చేసి ఆయన అయ్యి నీకెట్లా చిక్కినా అంటాడు.
పడిపోయింది స్ప్రింగ్ దొరికినాయి ఇప్పుడు స్ప్రింగ్.
ఈ స్ప్రింగ్ వేస్తేనే కత్తిరి పని చేసేది.
హాయ్ హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది dragonfruit తోట, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ dragonfruit తోట. చూడండి ఈ విధంగా ఉంది. ఈరోజు ఉదయాన్నే మనమైతే తోటలోకి రావడం జరిగింది. ఈ తోటనంతా ఈరోజు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. dragonfruit తోట చాలా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి. ఇక్కడ లైటింగ్ వేయడానికి ఇక్కడ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే అన్ సీజన్లో కూడా ఫ్రూట్ తీసుకోవాలంటే లైటింగ్ ఏర్పాటు చేసుకున్నట్టయితే కనుక మనకి అన్ సీజన్లో కూడా ఫ్రూటింగ్ వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడైతే లైటింగ్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ లైట్స్ వేయడానికి ఇక్కడ ఆల్రెడీ చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గుంతలు కూడా తవ్వారు, ఇప్పుడు ఇక్కడ రెడీ చేయబోతున్నారు. ఇప్పుడు ఆ లైట్లు వేయడానికి ఇక్కడైతే సన్నాహాలు జరుగుతున్నాయి. వాటికి కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ తెచ్చి ఉంచారు, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
పంట లైటింగ్ వేస్తే మళ్ళీ మామూలుగా ఇప్పుడు పంట అయిపోయింది కదా, మళ్ళీ మనకు జూన్ నెల వరకు పంట లేదు. అందుకు ఈ లైటింగ్ వేసినామంటే మధ్యలో కూడా మళ్ళీ మూడు నెలలు మళ్ళీ కాయలు వస్తూనే ఉంటాయి. ఈ లైటింగ్ వేయకపోతే కన్నా మనకు మూడు నెలలు కాయలు వచ్చేది. జూన్కు స్టార్ట్ అయినాయంటే మళ్ళీ డిసెంబర్కు లాస్ట్ అయిపోతాయి. మళ్ళీ డిసెంబర్ నుండి మళ్ళీ మా కంటిన్యూగా వస్తాయి కాయలు. లైటింగ్ వేసినామంటే మళ్ళీ డిసెంబర్ నుండి మళ్ళీ జనవరి మార్చి మార్చి దాకా మళ్ళీ కాయలు వస్తూనే ఉంటాయి. ఎన్ని ఈ పైపులో లైటింగ్కు పది అడుగులు భూమిలోకి రెండు అడుగులు వేస్తాము, ఎనిమిది అడుగులు పైన పెడతాము.
అంటే ఈ పైపులు ఎందుకునా ఇవి?
దానికి జియో వైర్ లాగేస్తాము సెంటర్లో. జియో వైర్ లాగేసి మధ్యలో ఆ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యలో ఒక పోల్ ఒక లైట్ వేస్తా పోతాము. అవి కట్లు నాటినామంటే ఈ గాలికి కానీ సెదులు పట్టేది, గాలి కానీ తోలినప్పుడు పడిపోతాయని మనము స్టాండర్డ్గా పైపులే బిగిస్తాము. కొంతమంది ఏమో కట్లు వేసినారు, మనకు అట్లా గాలి పాడు వస్తుందని చెప్పని మనము ఖర్చుతో కొన్ని కూడుకునే కూడా ఇబ్బంది లేదని మనం పైపులు వేస్తాము స్టాండర్డ్గా. ఈ పైపులు అయితే కన్నా పంట ఇవి ఎన్ని ఇప్పుడు ఇది ముప్పై నలభై ఏళ్ళు పంట. ఆ కట్లు అయినాయంటే నీకు మూడేళ్ళు నాలుగేళ్ళు అయ్యాలకు ఎట్టి పరిస్థితుల్లోనే పనే పోతాయి అవి.
అవును.
ఇంకా అప్పుడు లైటింగ్ అంతా పడిపోతే మళ్ళీ ఇబ్బంది కదా మనకు. ఒక లైట్ వచ్చి వెయ్యి రూపాయలు అవి లైట్లు. అందుకు స్టాండర్డ్గా ఉండాలని మనం పైపులే బిగించేస్తాము. చెట్టు
అంటే ఎన్ని ఫోన్లకు ఎన్ని చెట్లకి ఒక్కొక్క ఫోల్ వేయాల్సి వస్తుందా?
చెట్లకు కదా మనకు ఇప్పుడు ఇది నూట నూట ఇరవై అడుగులు ఉంది. నూట ఇరవై అడుగులకు మనం నాలుగు నాలుగు పోల్లు వేస్తాను, నాలుగు కమ్మీలు వేస్తాను. ఆ లాస్ట్ ఒకటి ఒక ఇరవై అడుగులు ఆ లాస్ట్, ఈ లాస్ట్ ఈ లాస్ట్కు ఆ లాస్ట్కు కడకేసేస్తాము.
ఉమ్,
మళ్ళీ సెంటర్లో వచ్చి రెండు ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగులు అట్లా, ఇరవై ఐదు అడుగులు ఇట్లా సెంటర్లో లాగేస్తాము రెండు పోల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ నీకు జియో వైర్ వచ్చేస్తుంది.
ఉమ్. ఎన్ని పైపులు అయితేనా ఇవి?
మనము యా యాంగిల్ కొడతాము.
ఎన్ని పైపులు ఉన్నాయి ఇవి?
ఇప్పుడు ఇవి నలభై పైపులు ఉన్నాయి.
నలభై పైపులు.
నలభై పైపులు అంటే నలభై నలభై ఎనభై పైపులు అవుతాయి. పది అడుగులకు కొత్తాను కోసేస్తాం.
ఆ, ఆ,
పది అడుగులు కోసేస్తాం. మళ్ళీ ఎల్ ఎల్ టైప్ మళ్ళీ పెడతాం పైపులు.
ఆ,
ఎల్ టైప్ పెట్టేసి వైర్ లాగుతాము. వైర్ లాగేసి మళ్ళీ సెంటర్లో లైటింగ్ ఇస్తాము.
ఉమ్. నా చెప్పింది నువ్వు అవి
ఐదు వందల లైట్లు,
ఐదు వందల లైట్లు. ఎన్ని అడుగులకు ఒకటి ఫోన్ చెప్పింది?
ఎనిమిది అడుగులు ఉండదు.
అది కాదు నా అవి కమ్మీలు.
అవి కమ్మీలా అవి ఇరవై ఐదు అడుగులకు పోతాను, ఇరవై ఐదు అడుగులకు పోతానే వేస్తాము.
ఇరవై ఐదు అడుగులకు ఒక కమ్మీ. అది కమ్మీ కాదు కదా, ఇది ఏమంటారు దాన్ని?
ఇరవై ఐదు అడుగులకు pipe pipe square pipe square pipe నాటేసి స్క్వేర్ పైపు ఎనిమిది అడుగుల్లో పెట్టేసి మళ్ళీ ఎల్ల దింపుతే ఎల్ల కొడతాము.
Square pipe. ఆ స్క్వేర్ పైపు.
ఎల్ల కొట్టేసి మళ్ళీ దానికి సెంటర్లో లాగుతాము. ఇది జియో వైర్. జియో వైర్ లాగేసి దానికి మళ్ళీ వైరింగ్. మనకు బల్బులు అడగాలంటే అటు సెంటర్లో వేసుకోవచ్చు.
ఇప్పుడేమి ఇది కడతా ఉండేది ఏమన్నా ఇది
ఈ కడతా చెట్లు ఇప్పుడు మళ్ళీ వెనకాల పెట్టిన ఆ చెట్లు వంగిపోకుండా
వంగిపోకుండా?
ఇప్పుడు ఇట్లా వంగిపోయింటాయా ఇవి మళ్ళీ అవట్లే వచ్చేస్తాయి. అందుకు ఇప్పుడే కడతాను. ఇప్పుడు కడతా అంటే అవి దాని అంతకు పాటుకు అవి పైకి ఎక్కుతూ ఉంటాయి. కట్టకుండా పోయినామనుకో అవి అట్లే ఇరిగిపోతాయి. మళ్ళీ దాన్ని కట్టి కట్టేసి అర్లి చేసినామంటే అవే పోతూ ఉంటాయి, ఎక్కుతూ ఉంటాయి.
ఎన్ని రోజులకు ఒకసారి ఇలా కట్టుకోవాలా?
రెండు రోజులకు సిగుర్లు ప పదహైదు రోజులు
ఉమ్,
మనకి పెరిగినాయి కొమ్మలు అన్నిటికంటే కట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
పదహైదు రోజులు పదహైదు రోజులకు చూడు తోట చిలకలు చెంది కొమ్మలు ఏదో
ఏమి ఇట్లా స్ప్రింగ్.
ఉమ్.
ఏం స్ప్రింగా?
రా అని చెప్పంటే మళ్ళీ నేనే చేసి ఆయన అవి నీకెట్లా చిక్కినా అంటున్నాడు.
పడిపోయింది ఆ స్ప్రింగ్ దొరికినాయి ఇప్పుడు స్ప్రింగ్.
ఆ మనిషి పాపం ఏది టక్కన పట్టేస్తాడు.
ఈ స్ప్రింగ్ వేసైనా కత్తిరి పని చేసేది.